నమస్తే అండి. టైమ్స్ ఆఫ్ ఇండియా సండే ఎడిషన్లో ఆసక్తికరమైనటువంటి కథనం వెలువరించింది. ఏమిటి అని అంటే దేశంలోనే అతి సంపన్నమైనటువంటి సీఎం చంద్రబాబు నాయుడు గారు అని. తన కుటుంబ ఆస్తుల విలువ తనదనే కాదు, తన కుటుంబం ఆస్తుల విలువ, తన భార్య పేరున ఉన్నటువంటి ఆస్తులు మొత్తం కలిపి 930 కోట్ల రూపాయలు. దేశంలోనే అత్యంత అధిక సీఎంగా చంద్రబాబు నాయుడు గారు ఉన్నటువంటి పరిస్థితి. దేశంలో 27 రాష్ట్రాలు, 3 కేంద్రపాలిత ప్రాంతాలు ఉన్నాయి. మొత్తం 30 మంది సీఎంలు. వారి యొక్క ఆస్తులను కంపేర్ చేస్తూ అసోసియేషన్ ఫర్ డెమోక్రటిక్ రిఫార్మ్స్ గణాంకాలు విడుదల చేసినటువంటి వాటి ఆధారంగా విడుదల చేసింది. అయితే గత అసెంబ్లీ ఎన్నికల సందర్భంలో ఆయా సీఎంలు సమర్పించినటువంటి ఎలక్షన్ అఫిడవిట్లు ఆధారంగా మాత్రమే దీన్ని రిపోర్ట్ చేసి ఇచ్చారు. దాని ప్రకారం దేశంలోనే అత్యంత ధనిక సీఎం చంద్రబాబు నాయుడు గారు అనేటటువంటిది రిపోర్టు. అయితే రెండవ ప్లేస్లో అరుణాచల్ ప్రదేశ్ సీఎం భీమాఖండ్ 332 కోట్లతో రెండవ ప్లేస్లో ఉన్నారు ఆయన. అయితే ఇంకా మూడవ ప్లేస్లో కర్ణాటక సీఎం సిద్ధరామయ్య గారు 51 కోట్లతో ఉన్నారు. ఇంకా అతి తక్కువ ఆస్తులు ఉన్నటువంటి లాస్ట్లోంచి ముగ్గురు సీఎంల్లో చివరిగా ఉన్నటువంటి మమతా బెనర్జీ వెస్ట్ బెంగాల్, ఆమె ఆస్తుల విలువ 15 లక్షలు మాత్రమే. 51 లక్షలతో జమ్మూ కాశ్మీర్ సీఎం ఉమర్ అబ్దుల్లా, ఫరూక్ అబ్దుల్లా కుమారులు ఆయన ఉన్నారు. ఇక 1 కోటి రూపాయలతో ఆస్తులలో కేరళ సీఎం పినరయి విజయన్ చివరి నుంచి మూడో ప్లేస్లో ఉన్నారు ఆయన. ఈ విధంగా చేసినటువంటి అయితే చంద్రబాబు నాయుడు గారికి 931 కోట్ల రూపాయల ఆస్తులు ఎలా వచ్చాయి చూస్తే, తన భార్య పేరిట ఉన్నటువంటి ఆస్తుల విలువ వల్లనే 931 కోట్లు వచ్చాయి. అయితే ఎలక్షన్ అఫిడవిట్లో పోటీ చేసేటటువంటి అభ్యర్థి తన ఆస్తుల వివరాలనే కాకుండా, తన వ్యక్తిగత ఆస్తుల వివరాలనే కాకుండా భార్య పేరున ఉన్నటువంటి ఆస్తుల వివరాలు కూడా ఇవ్వాల్సి ఉంటుంది. అయితే ఈ భాగంలోనే, ఈ నేపథ్యంలోనే 931 కోట్లలో 764 కోట్లు హెరిటేజ్ కంపెనీలో భువనేశ్వరి గారికి ఉన్నటువంటి వాటా వల్లనే వచ్చినటువంటిది. మరి చంద్రబాబు నాయుడు గారి కుటుంబ ఆస్తుల్లో 82% హెరిటేజ్ కంపెనీలో భువనేశ్వరి గారి వల్లనే వస్తుంది. ఇంకా 167 కోట్లు, అందులో చంద్రబాబు గారికి 36 కోట్లు మాత్రమే, 4% మాత్రమే చంద్రబాబు గారి వ్యక్తిగత ఆస్తులు. అయితే ఈ హెరిటేజ్ ఆ వ్యక్తిగత ఆస్తులు 4%, 36 కోట్లు. మిగిలినది భువనేశ్వరి గారి పేరిట అట్లా ఇతరత్ర కుటుంబం ఎట్లాగా ఉన్నటువంటివి. అయితే ఈ హెరిటేజ్ కంపెనీ 1992లో చంద్రబాబు నాయుడు గారు కుటుంబం ప్రారంభించారు. 1994లో భువనేశ్వరి గారికి అప్పగించారు. అప్పటి నుంచి ఇది దినదినం అభివృద్ధి చెందుతూ ఆమె చాకచక్యంగా పనిచేస్తూ వస్తున్నటువంటి పరిస్థితి. మరి ఇక్కడ చంద్రబాబు గారి ఆస్తులు భారీగా పెరగడానికి కారణం హెరిటేజ్ కంపెనీల్లో షేర్లు భారీగా పెరగడమే, అది అభివృద్ధిలోకి రావటమే.
1994లోనే ఈ హెరిటేజ్ కంపెనీ పబ్లిక్ లిస్టెడ్ కంపెనీగా ఎదిగింది. 1995లో Heritage company total marketing capital కేవలము 25 కోట్లు మాత్రమే. అయితే ఇది జూన్ 2024లో పీక్ స్థాయికి చేరుకుంది, బాగా డెవలప్మెంట్ అయింది. 6,755 కోట్లకు చేరుకుంది. ఇది ప్రస్తుత మార్కెటింగ్ క్యాపిటలైజేషన్ ఈ రిపోర్ట్లో లేదు, కానీ జూన్ 2024లో హైయెస్ట్ రిపోర్ట్ చేసినటువంటి మార్కెట్ క్యాపిటల్ 6,755 కోట్లు. కేవలం 30 ఏళ్లలో హెరిటేజ్ కంపెనీ 25 కోట్ల నుంచి 6,755 కోట్లకు పెరిగింది. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు దేశంలో అత్యధిక ధనిక సీఎం అన్నటువంటి దానిలో 931 కోట్లు ఎలక్షన్ సమయంలో ఇచ్చినటువంటి అఫిడవిట్లో పేర్కొనడం జరిగింది. అయితే ఆ రిపోర్ట్ ఆధారంగా ఇప్పుడు వచ్చినటువంటి రిపోర్ట్ ఇది. అయితే అందులో 764 కోట్లు హెరిటేజ్ కంపెనీ నుంచి రాగా మిగిలిన 167 కోట్లలో 36 కోట్లు చంద్రబాబు నాయుడు గారి వ్యక్తిగత ఆస్తులు, మిగిలినదంతా కూడా భువనేశ్వరి గారి పేరున ఉన్నటువంటివి, ఇతరత్ర ఆస్తులు, కుటుంబ ఆస్తులు కలిగి ఉన్నటువంటివి. అయితే ఇది ఎలక్షన్ ఎఫిడవిట్లో ఇచ్చినటువంటి రిపోర్టు వరకు మాత్రమే దీన్ని చెప్పడం జరుగుతుంది. అయితే ఈ విధంగా 6,755 కోట్లకు హెరిటేజ్ కంపెనీ ఎదిగిందని చెప్పవచ్చు. నమస్తే.